దే రెండు లక్షలు ఇది ఖర్చు మామిడి పండు తినొచ్చా పిచ్చది కెమెరా ఏదైనా బంగారం పర్మిషన్ తర్వాత ఇటు ఇది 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 కావాలంటే ఆకులు తినబడు పోటి సో ఈ సంవత్సరం లెక్క సరిపోయింది సరే ఇదిగో యాభై వేలు నీ ఖర్చు ఉంచుకో మిగతా అమౌంట్ ఫిక్స్డ్ డిపాజిట్ చేస్తా ఈ పనులు మామిడి పనులు తింటావా ఒత్తిడి నీకు వేడి చేస్తాను చూపెడతా సరే కానీ ఈ బరువు బాధ్యతలతోటి మన బరువు విరిగిపోతుంది ఎక్కడికి దిగలేదే దారా బ్రహ్మో బ్రహ్మో ఏదో కొడుతుంది వెళ్ళి ముందు నీ లెక్కలు భాష మారింది యాభై ఎకరాలకి ఎన్ని లక్ష బోండా ఎకరానికి ఆరు వేల బోండాలు దిగుతాయి వంద ఎకరాలకు ఆరు లక్షలు బోండానికి పది రూపాయలు అరవై లక్షలు ఎక్కడికి చెప్పు చెరుకు వంద ఎకరం ఎకరానికి నలభై టన్లు టన్ను పదివేలు నలభై లక్షలు అయ్య ఎక్కడ పోయినరా పొరుగుల మంది కొన్నాడు మంగరాజు నువ్వు ఆగ్రానే నీ దగ్గరకు వస్తా నీ చేపల చెరువు లెక్కలు ఏంట్రా అవి అది లేదు బొచ్చు ముప్పావులో బొమ్మడాయిల్ అని ఏదో కొత్త లెక్కలు చెప్తున్నావు అంటే బొమ్మిడాయిల్ మరి ముల్లు తీసేస్తా నా మరి మొత్తం దొబ్బేసి మా ఆవిడ పండుగ పర్మిషన్ అడుగుతావు ఏంట్రా అంటే ఏదో అడగలు కదా ఎథిక్స్ అని రైట్ ఇంకెప్పుడు ఏదో పనులు చేయకండి డబ్బులు కావాలంటే అడిగి తీసుకోండి లెక్కలు చెప్పైనా పర్లేదు కానీ మనుషుల్ని మోసం చేయొద్దురా ఎలాండి ఆగండి పండు కావాలా బుల్లెట్ ఎక్కడ్రా అక్కడ ఉంది విరుద్ వైపు పరుగులు పెట్టిస్తున్నా మన నవయువ నాయకి ప్రెసిడెంట్ నాగలేష్మ గారు రైతు ఉద్దేశించి మాట్లాడతారు ఆ థాంక్యూ థాంక్యూ ఈ గెట అపాయింట్ అనుకుంటారా నేను మీ రైతు బంధునని చెప్పడానికే అబ్బో ఆ ముందున్న సర్పంచ్ల అసమర్థత వల్ల మా ఊరు చాలా నష్టపోయింది తల్లే తల్లే ఈ ఊరికి నీకన్నా ముందు సర్పంచ్లు మీ నాన్న మా నాన్న మా నాన్నకి నాన్న నీ పబ్లిసిటీ దాహంతో మమ్మల్ని వల్ల చేయకు కావాలంటే నువ్వు నువ్వు పోడుకో నష్టం అంటే చాలా కొంచెం అన్నమాట కానీ నేను చదువుకునే దాన్ని కాబట్టి నేను మీ జీవితాన్ని మారుస్తా నువ్వు మారుస్తావు నాగలక్ష్మి నాకు తెలుసు నువ్వు మారుస్తావు కొట్టండి రా చప్పట్లో మీ సమస్యలు మా అగ్రికల్చర్ ఆఫీసర్ వెటినరీ డాక్టర్ గారికి చెప్తే వాళ్ళు సమాధానాలు చెప్తారు అయ్యా పంటకి పురుగు పట్టేసింది ఎన్ని మందులు కొడతున్నా చీడ కొడతలేదు ఏం చేయమంటారు పెస్టిసైడ్స్ ఈ మాత్రం దానికే మీరెందుకు ఆఫీసర్ గారు కూర్చోండి నేనున్నానుగా చూడండి పురుగులన్నాక పంటకి పట్టడం సహజం అవి ఆహారం కోసం వస్తాయి పంటల్ని తింటాయి ఇలాంటప్పుడే మనం చాలా తెలివి వాడాలి నేను తెలివైన దాన్ని ఐడియా ఇస్తా ఏందమ్మా నాలుగేళ్ళు పంట లేర పురుగులు ఫుడ్ లేక సగం చచ్చిపోతాయి మిగతావన్నీ అవి వెళ్ళిపోయాక మీరు కామ్ గా పంట వేసుకోవచ్చు సింపుల్ ఎలా ఉంది ప్లాన్ పురుగులు కాదు మా ప్రాణాలు నాగలక్ష్మి అంతే మనో రైతుల్ని కాపాడడానికి వచ్చిన అమ్మార్ నువ్వు ఎవరు మాకు ఏది దొన్నపోతుందా అన్నట్లేదన్నీ తెలుసా గారు మీరెందుకు నేను కదా కూర్చోండి కూర్చోండి అవన్నీ ఫ్యామిలీ ఇష్యూస్ అండి భార్యాభర్తల మధ్య గొడవలు సహజం వాటి మధ్య ఏం ఉన్నాయో ఒకసారి కూర్చోబెట్టి మాట్లాడండి ఎవ్రీథింగ్ విల్ బి సాల్వ్ దొంగపోతులు కూర్చోబెట్టి మాట్లాడండి బాబా ఏం మాట్లాడుతున్నాము రమేష్ గారు ఏంటండి ఇదే మా మీద పగబట్టి ఊరికి ప్రజెంట్ చేశారా ఏంది లేకండి రా బాబా మాకు అప్పుడు బాబు బాబు అందరూ అలా వెళ్ళిపోతున్నారేంటి నాన్న ఏం జరిగిందని ఇప్పుడు అయ్యో నేను ఏమైనా తప్పు మాట్లాడానా ఇప్పుడు ఇప్పుడు కాదమ్మా ఫస్ట్ నుంచి తప్పులే చెప్తున్నాం ఆఫీసర్ గారు రండి మనం ఏదో ప్లాన్ చేసుకోవాలి అబ్బాబాబా సూపరు భలే చెప్పావు నాగలక్ష్మి భలే చెప్పావు నాగలక్ష్మి ఇంత కాలం నేను అర్థం చేసుకోలేకపోయాను నన్ను క్షమించు ప్లీజ్ ఏంటి నువ్వు మహానాయకురాలు నాగలక్ష్మి అవును అప్పట్లో ఇందిరాగాంధీని చూశాను ఇప్పుడు నిన్ను మరి కాదా నాగలక్ష్మి నువ్వు ఈ ఊరికే సర్పంచ్ కాదు మన రాష్ట్రానికి సర్పంచ్ కావాలి మన దేశానికే సర్పంచ్ కావాలి నా కోసం నాగలక్ష్మి నా కోసం ప్లీజ్ మాటివ్ ఇవ్వు నాగలక్ష్మి ఇవ్వు కాదన్న నాగలక్ష్మి ప్లీజ్ నాగలక్ష్మికి జై కొట్టండి జై నాగలక్ష్మి కొట్టండి మంచోళ్ళనే ఉన్నాడేడు దేశానికి సర్పంచ్ ఏంటి ఆడి మొహం ఏదో ప్లాన్ లో ఉన్నాడు దేశానికి సర్పంచ్ అంటే ప్రెసిడెంట్ ఆఫ్ ఇండియా అన్నమాట నీకు అర్థమైందా ఫీలింగ్ అర్థం చేసుకోవాలి వర్డింగ్ కాదు బంగారాజు నాగలక్ష్మిని సపోర్ట్ చేసేవాంట కదా చాలా మంచిదిరా పెళ్లి చేసుకో ఏంటే నా మేనకోడు నాగలక్ష్మి రా సర్పంచు ఈడు చూడు బాగుంటదిరా పెళ్లి చేసుకో బాగుంటదా పెళ్లి చేసుకోమంటా ఏనో కరక గో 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 సారిదాని పొగడాలంటే దాని నిను నాకి కొచ్చుస్తా ని దానికి ఇచ్చేస్తా ఈట్ తిన్నాను గుడ్ హెల్త్ బా చూసుకుంట టైం టింట గుడ్ టైం పడుకుంటా గుడ్ గుడ్ ఇప్పుడు నీ ఫోన్ డ్యూటీ అయిపోయింది వెళ్ళి హాస్పిటల్ డ్యూటీ అవును కదా ఎర్లీ మార్నింగ్ నుంచి హాస్పిటల్లోనే ఉన్నారా ఓహో సూపర్ సరే అల్సేయు సరే బాయ్ ఓకేరా బాయ్ నానా నానా ఆగాగో ఒక్క నిమిషం వాట్ నిన్ను చూసి చాలా కాలం అయింది కదా ఎలా ఉన్నావు ఆమె ఓకే రోజు మాట్లాడుతున్నాం కదా ఆహ్ అదే ఎదురుగా చూసి చాలా కాలం అయింది కదా ఓ ఆరోగ్యం అంతా బాగుంది నన్నా నేను బానే ఉన్నారా అది పోలే